హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను palak aloo కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో మనం వాడే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం నేను మూడు బంగాళదుంపలను తీసుకునేసి ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిపైన ఉన్నటువంటి తోలును అయితే తీసేసి ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. అలాగే మూడు కట్టల పాలకూరను కూడా తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు వేడివేడిగా ఉన్న వాటర్లో అయితే దీన్ని వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్నాక ఒక గెరటితోటి అయితే ఈ ఆకుకూరను తీసేసి కూల్ వాటర్లో అయితే వెంటనే వేసేస్తున్నాను. ఇలా మనం వెంటనే కూల్ వాటర్లో వేయడం వలన ఈ palak కలర్ అయితే చేంజ్ అవ్వదు, నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఈ పాలకూరని ఇలా మిక్సీ జార్లో వేసుకునేసి మెత్తగా అయితే గ్రైండ్ చేశాను. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక నాలుగు స్పూన్లమైన ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్రని అలాగే మూడు ఎండుమిర్చిని వేసుకొని ఇంకా ఐదు రెమ్మల వెల్లుల్లి తురుమును కూడా వేసుకొని అవి ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక దీనిలోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాల్సిందే. అలా ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి కర్రీ నుండి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే మూత తీసి చెక్ చేసుకుంటూ కదుపుకుంటూ అయితే ఉండాలి. ఈ aloo palak curry అయితే అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ నుండి ఆయిల్ అయితే సెపరేట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకునేసి దీనిలోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసి దీన్ని మరొక మూడు నాలుగు నిమిషాలు అయితే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఆ తర్వాత దీనిలోకి ఫైనల్గా రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం సేపు ఉడికించామంటే మన aloo palak curry అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే భలే ఉంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.